హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను ఈ మధ్య నాకు వీడియోలు చేయబుద్ధి పుడతలేదు ఫ్రెండ్స్. ఎందుకో చెప్పమంటారా? వేస్ట్ పెట్టిన మీరెవరు నా వీడియోలు చూస్తలేదు, నాకు అర్థమైంది. అది బంధువులు తెలియట్లేదు, బయట వాళ్ళు తెలియట్లేదు. ఎందుకంటే వ్యూస్ ఉండలేదు బాగా. మానేస్తామంటేనేమో కొంతమంది అడుగుతున్నారు, ఎందుకు మానేస్తావు పెట్టు యూట్యూబ్ అని. కానీ వ్యూస్ ఉండలేదు, లైక్లు ఉండలేదు. ఎందుకని ఉండలేదు అర్థం కావట్లా. నా వీడియోలు నచ్చకపోతే కామెంట్ చేయొచ్చుగా మీరు, ఎందుకు అట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు నాకు అర్థం కాలే. కొంతమంది చూడు బట్టలు లేకుండా చూపించే వాళ్ళని తిట్టే వాళ్ళకి లైకులు కొడతారు, కామెంట్ పెడతారు. నేను ఎవరిని ఏమి ఒక మాట తిట్టను, అసభ్యంగా వీడియోలు చేయను. వాళ్ళకి బహుశా నా వీడియోలు నచ్చటం లేదేమో. ఎందుకంటే మాకంటూ పెద్ద ఫ్యామిలీ మాది. ఆ ఫ్యామిలీలో నుంచి నేను ఒక్కదాన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టా. కానీ ఆ ఫ్యామిలీ అంత అవమానకరంగా ఉండకూడదని నేను అసలుకి ఎవరిని దూషించటం కూడా మాట్లాడను. అసభ్యకరం అయితే మన రక్తంలోనే లేదనుకో. ఫస్ట్ నుంచి మన అన్నీ మా ఫ్యామిలీ అంతా అరేంజ్ మ్యారేజ్ ఫ్యామిలీలే. లవ్ మ్యారేజ్ అంటే కూడా మా ఇంట్లో బ్యాడ్ హ్యాబిట్స్ అనుకుంటారు. మా ఫ్యామిలీలో లవ్ అనేది కూడా బ్యాడ్ హ్యాబిట్సే అంటారు. కానీ బాయ్స్ అయితే చేసుకున్నారులే. మా ఫ్యామిలీలో పెద్ద ఫ్యామిలీ, మాకు లేడీస్ అయితే ఎవరు లేరు. ఒక పాప ఉందిలే, లేరు అంటానికి లేదులే. మా అన్నయ్య లవ్ చేసి చేసుకున్నాడు, వాళ్ళ కూతురు కూడా లవ్ చేసి చేసుకుంది, ఒక పాప అయితే. కానీ మా ఫ్యామిలీలో ఇంకెవ్వరు లేరు, అందరి అరేంజ్ మ్యారేజ్లే. పెద్దమ్మోళ్ళు కానీ చిన్నమ్మోళ్ళ పిల్లలు కానీ అందరం అరేంజ్ మ్యారేజ్లే మాకు. కానీ మరి పెద్ద కుటుంబమే, కానీ చూస్తలేదు. నాకు అదే అనిపిస్తుంది, ఎందుకు వీడియోలు చేయటము అని అనిపిస్తుంది. కానీ నేను ఈ వీడియో పెడుతున్నా, వీడియో పెట్టినాక దాన్ని బట్టి ఫాలో చూస్తా. మరి నేను క్రిస్టియన్ లాగా, క్రిస్టియన్ లాగేముంది ఇంకా, నేను క్రిస్టియన్నే, కన్వర్ట్ అయిన క్రిస్టియన్నే. కానీ నేను ఒకలా బొట్టు పెట్టుకొని చేస్తున్నానని ఏమన్నా నన్ను పక్కన నెట్టేస్తున్నారేమో నాకు తెలియట్లేదు. కొంతమంది గిలి గిలి మనుషులు, దేవుని పాటలు పాడిద్ది, సినిమా పాటలు పాడిద్ది, ఏమేం మనిషి అమ్మ తల్లే అనుకొని పక్కన పెడుతున్నారేమో, నాకైతే తెలియదు. ఒకవేళ చూడండి నా వీడియోలు. నా వీడియోలు ఏదైనా సరే నేను ఎవరికైనా కానీ ఆలోచన పరంగా మీనింగ్స్ ఉంటేనే చేస్తా, లేకపోతే చెయ్యను ఏ వీడియో అయినా. ఎందుకంటే ఒక మనిషిని నమ్మించి మోసం చేసే అలవాట్లు మనకు లేవన్నమాట. అందువల్ల వీడియో చూస్తే కూడా వాళ్ళకు ఒక తెలివి, జ్ఞానం అనే గుణపాఠం రావాలని వీడియో చేస్తా కానీ వాళ్ళు ఈ మాటలు విని తప్పుదారి పట్టే వీడియో అయితే మనం చెయ్యొద్దు. అది మంచి లక్షణం కాదు, అది మన సంసారానికి మంచిది కాదు. అది మనకు తగలకపోయినా మన పిల్లలకి ఎవరో ఒకరికైనా అట్లా ఎదుటి వాళ్ళని చెడపకూడదు. ఒక పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపిమన్నాడు దేవుడు. అట్లా చేయండి. నాకు నేను బొట్టు పెట్టుకుంటున్నాను కదా, ఒకప్పుడు పెట్టుకున్నా చానాళ్ళు 2012 దాకా 2015 దాకా పెట్టుకున్నా, 18 దాకా. ఆ తర్వాత తర్వాత ఎందుకో క్రమేణా క్రమేణా చర్చికి వెళ్తుంటే పాస్టర్ములు అందరూ చూస్తున్నారని తీసేసా. అలవాటైపోయింది, కరెక్ట్ అలవాటైపోయింది. ప్రతి ఒక్కళ్ళు మీరు క్రిస్టియనా అని ప్రత్యేకంగా అడుగుతారు, అవును అని చెప్పుకునేదాన్ని. కానీ ఇప్పుడు యూట్యూబ్లోనే పెట్టుకున్నా. కానీ తప్పే ఉంది దాంట్లో. నేను కొన్ని వాక్యాలు విన్నాకే పెట్టుకోవటం స్టార్ట్ చేశా. బొట్లో దోషం ఏముంది, కాకపోతే ముఖం అందంగా కనిపించాలంటే కాటిక ఉండిద్ది, బొట్టు ఉండిద్ది. కానీ సహజంగా క్రిస్టియన్ అన్న అందరూ కాటికి పెట్టుకుంటున్నారు. బొట్టు ఒక్కటే కదా పెట్టుకుంది క్రిస్టియన్ అంటే. కానీ నేను పెట్టుకొని వీడియోలు చేస్తున్నా. మీకు నచ్చటం అయింది, అందుకే నా వీడియోలు చూస్తలేదు. సరే కామెంట్ పెట్టండి, ఏది అసలు నాకు తెలియాలి కదా ఎందుకు ఏమో, అందుకని వీడియో చేశాను ఫ్రెండ్స్. నచ్చితే నా మాటలు, నా కథ, నన్ను హర్ట్ చేశారు మీరు అందరూ, అందుకే వీడియో చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.